హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వర్షాకాలంలో ఎంతో విరివిగా దొరికే పొట్లకాయలతో పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు, నువ్వుల పొడి, శొంఠి, పెరుగు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, సాల్ట్. ముందుగా ఒక బౌల్లోకి పొట్లకాయ ముక్కల్ని కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఆ లోపల మిక్సీ జార్లో ఆవాలు మరియు శొంఠి వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. పొట్లకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత వాటిని వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలకి ఒక కప్పు పెరుగుని, ఒక 2 స్పూన్ల ఆవ పొడిని మరియు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శొంఠి పొడి ఒక హాఫ్ స్పూన్ని, తర్వాత ఒక స్పూన్ నువ్వుల పొడిని, తర్వాత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై బనాలి ఉంచుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం వేగాక ఎండుమిర్చి ముక్కలు మరియు కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కొంచెం నూరి పెట్టుకున్న పేస్ట్ని, ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా పెట్టుకున్న పోపు మొత్తాన్ని ఈ పొట్లకాయ మిశ్రమంలో బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా తయారయ్యే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.